Five, four, three, two, one, zero.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. V C I news. V three zero two A జిల్లా ఆధ్వర్యంలో బెంగుళూరులో రమణీయంగా రుక్మిణీ కళ్యాణం, ఆరు క్లబ్బుల పరిధిలో గుడ్విల్ విజిట్స్. ముఖ్య అతిథి ఆర్ రవిచంద్రన్.
నాకు ఒక బాబు, తర్వాత ఫైవ్ ఇయర్స్ వరకు మళ్ళీ నాకు పిల్లలు లేరు.
I had infertility problem.
So చాలా హాస్పిటల్స్కి కన్సల్ట్ అయ్యాము.
After coming to Homeocare, I got conceived.
నేను సిక్స్ మంత్స్ ప్రెగ్నెన్సీ రన్నింగ్లో ఉంది.
I am happy with Homeocare International.
Homeocare International.
V C I news. V three zero two A జిల్లా ఆధ్వర్యంలో బెంగళూరులో రమణీయంగా రుక్మిణీ కళ్యాణం, ఆరు క్లబ్బుల పరిధిలో గుడ్విల్ విజిట్స్. ముఖ్య అతిథి ఆర్ రవిచంద్రన్. అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ రెండు రోజుల పాటు V three zero two A జిల్లా బెంగళూరులో సతీ సమేతంగా పర్యటించారు. జూన్ ఎనిమిది, తొమ్మిది తేదీల్లో బెంగళూరులో పర్యటించిన ఆర్ రవిచంద్రన్, శ్రీమతి చిత్ర దంపతులు అరుదైన ఆధ్యాత్మిక సాంస్కృతిక వేడుకలతో పాటు ఆరు క్లబ్బుల్లో సద్భావన పర్యటనలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. రమణీయంగా రుక్మిణీ కళ్యాణం జూన్ ఎనిమిదవ తేదీన V three zero two A జిల్లా గవర్నర్ ఏ ప్రభావతి ప్రకాష్ ఆధ్వర్యంలో కన్నుల పండుగగా నిర్వహించిన రుక్మిణీ కళ్యాణంలో అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. బెంగళూరు సిటీ మల్లేశ్వరంలో శ్రీ వేణుగోపాల స్వామి దేవాలయం ప్రాంగణంలో జిల్లా నిర్వహణలో రుక్మిణీ కళ్యాణం వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా ఆర్ రవిచంద్రన్ మాట్లాడుతూ వాసవియన్లు సేవా కార్యక్రమాలతో పాటు ఆధ్యాత్మిక కార్యక్రమాలు గొప్పగా నిర్వహించగలరని V three zero two A జిల్లా నిరూపించిందని ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రథమ వాసవియన్ ఏ ప్రకాష్ ప్రత్యేక ఆహుతునిగా పాల్గొన్నారు. విశిష్ట అతిథిగా international secretary doctor H S Nagabhushana దంపతులు పాల్గొన్నారు. ఇంకా జిల్లా cabinet secretary Ashwatha Narayanamurthy, cabinet treasurer Narendrababu, vice governor N B Venkatesh Babu, జిల్లా పూర్వ గవర్నర్లు, ఐఈసీ ఆఫీసర్లు, జిల్లా ఆఫీసర్లు పాల్గొనడంతో నేత్రపర్వంగా జరిగింది.
జై జై వాసవాంబ, జై జై కన్యకాంబ, జై కన్యకాంబ, జై జై వాసవాంబ, జై జై వాసవాంబ, జై జై కన్యకాంబ, జై జై కన్యకాంబ, జై జై వాసవాంబ.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను. లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, ten year choices one, three, six, nine and twelve months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ త్రీ ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉండరు కదూ. K V B digital gold loan.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
ఒకే రోజు ఆరు క్లబ్బుల పరిధిలో గుడ్ will visits. June తొమ్మిదవ తేదీన అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ బెంగళూరు నగరంలో V three zero two A జిల్లా పరిధిలో ఆరు క్లబ్బులు నిర్వహించిన కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఆరు క్లబ్బులు నవరత్న కార్యక్రమాల్లో పాల్గొన్న పేదలకు చీరలు, దోవతులు, ఇతర సంస్థాగత కార్యక్రమాలను పూర్తి చేయడంతో పాటు ప్రతి క్లబ్ అంతర్జాతీయ అధ్యక్షుని చేతుల మీదుగా పర్మనెంట్ ప్రాజెక్టులను ప్రారంభించామని జిల్లా గవర్నర్ ఏ ప్రభావతి ప్రకాష్ తెలిపారు. Vasavi club Yediyur Bengaluru club ఆధ్వర్యంలో మైసూర్ రోడ్లోని GANDHI ఆశ్రమానికి వాటర్ ప్యూరిఫైయర్ వితరణ చేశారు. ఈ ప్యూరిఫైయర్ను రవిచంద్రన్ ప్రారంభించారు. Vasavi club global junior two Bengaluru club Mysore రోడ్లోని సౌత్ అండ్ పబ్లిక్ స్కూల్కి వాటర్ ప్యూరిఫైయర్ ప్రదానం చేయగా అంతర్జాతీయ అధ్యక్షులు అందరి కరతాళ ధ్వనుల మధ్య ఆవిష్కరించారు. Vasavi club board road Bengaluru ఆధ్వర్యంలో వాసవి వైదిక భవన్లో ఒక రూమ్కు కావలసిన విరాళం అందజేశారు. Vasavi club V K S P Byatarayanapura Bengaluru Vasavi club Sadhana ఆధ్వర్యంలో సంయుక్తంగా వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయానికి వాటర్ ట్యాంక్ పంపులు వితరణ చేయగా ఆర్ రవిచంద్రన్ ప్రభావతితో కలిసి ప్రారంభించారు. Vasavi Club స్ఫూర్తి బెంగళూరు ఆధ్వర్యంలో బసవన్నగుడి పోలీస్ స్టేషన్కి వాటర్ ప్యూరిఫైయర్ వితరణ చేశారు. ఒకే రోజు ఆరు క్లబ్బుల పరిధిలో సద్భావన పర్యటన, సేవా కార్యక్రమాలు, ముఖ్యంగా పర్మనెంట్ ప్రాజెక్టులను ప్రారంభించిన V three zero two A జిల్లా గవర్నర్ ప్రభావతి ప్రకాష్ జిల్లా క్యాబినెట్ను అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ అభినందించారు. రెండు వేల పదిహేడు తర్వాత V three zero two A జిల్లాలో ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గుడ్విల్ విజిట్స్ జరగడం ఇదే ప్రథమం కాగా, గుడ్విల్ విజిట్స్లో cabinet secretary Ashwath Narayanamurthy, treasurer Narendrababu, vice governor Venkatesh బాబులతో పాటు ఆయా రీజియన్ల ఆర్సీలు, జెడ్సీలు, క్లబ్ పిఎస్టీలు, వాసవియన్లు పాల్గొని విజయవంతం చేశారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళా, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడే సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.